లహరి ఎక్కడికి వెళ్ళుంటుంది చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదే అని ఆనంద లహరి గురించి ఆలోచిస్తూ ఉంటుంది ఇక అప్పుడు లహరి ఇంటికి వస్తుంది అనన్య వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది బాగా ఎంజాయ్ చేసావా అని చెప్పి అనన్య లహరిని అడుగుతూ ఉంటుంది నువ్వు చేసిన సపోర్ట్ వల్లే ఈ టైంలో బయటకు వెళ్ళాను ఎప్పుడు కూడా బయటకు వెళ్ళలేదు అని లహరి చెప్తూ ఉంటుంది ఇక మీదట నువ్వు ఏం చేయాలనుకుంటే అది చెయ్యి నీకు తోడుగా ఉంటాను అని చెప్పి అనన్య లహరికి చెప్తూ ఉంటుంది ఈ మాటలను ఆనందభైరవి దూరం నుంచి వింటూ ఉంటుంది ఓ లహరిని నువ్వేనమాట బయటికి పంపించింది చెప్తా సంగతి అని ఆనందభైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు శరణ్యతో ఇంట్లో పనిచేసే అమ్మాయి బాబుగారు మీరు ఎందుకు దూరంగా పడుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది శరణ్య దించుకోవడంతో ఎంత దూరం పెట్టే మగవాన్నైనా ఆడది దగ్గరికి తీసుకోవచ్చు దగ్గర దానికి ఒక మందు ఉందని చెప్పి చెప్తూ ఉంటుంది మందా ఏంటది అని శరణ్య అడుగుతూ ఉంటుంది నాకు తెలిసిన ఒక ఆవిడ ఉంది ఆవిడ దగ్గరికి వెళ్తే ఒక మందు ఇస్తుంది ఆ మందును కనుక బాబుగారికి తినిపిస్తే తప్పకుండా బాబుగారు మీ దారిలోకి వస్తారు ఇక నిన్ను విడిచిపెట్టి వెళ్లరు అని పని మనిషి చెప్తూ ఉంటే అయితే ఇప్పుడే వెళ్తానని చెప్పి శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక ఈ మాటలను అనన్య చాటుగా ఉండి విని పని మనిషికు సైగ చేస్తుంది పని మనిషి కూడా అనన్యకు సైగ చేస్తుంది అనన్య చెప్పడం వల్లే పని మనిషి శరణ్యకు అలా చెప్పింది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి